Welcome to B L N Telugu news.
Election Commission of India నిర్దేశం ప్రకారంగా ఆ, మే నెలలో పదమూడు తారీఖు మన తెలంగాణ రాష్ట్రంలో ఆల్ సెవెంటీన్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మనకి ఓటింగ్ జరుగుతుంది. So last time two thousand నైన్టీన్లో కూడా మనం సంఖ్య చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ కంటే లోక్సభ ఎలక్షన్లో కొంత తక్కువ ఓటు నమోదైంది. ఆ, ఈసారి కూడా అసెంబ్లీ ఎలక్షన్లో ఎనభై రెండు శాతం మనకి పోలింగ్ జరుగుతుంది. ఆ, మనం స్వీప్ యాక్టివిటీ ఇప్పుడు చేస్తున్నాం ఈ ఓట్ శాతంని పెంచుకోవడానికి. మా sweep nodal officer C O Z P గారు ఉన్నారు. సో ఈ కొంత అవగాహన కల్పించడానికి ఈరోజు ఇక్కడ ఫైవ్ కే రన్ అనేది ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మన దగ్గర కనీసం ఆ, నాలుగు వందల మంది పార్టిసిపెంట్స్గా ఉన్నారు. మనం సంఖ్య చూస్తే భూపాలపల్లి మున్సిపాలిటీలోనే మిగతా ప్రాంతం కంటే తక్కువ ఓటు నమోదు అవుతూ ఉంది. మా రిక్వెస్ట్ అందరితో ఏంటంటే ఈసారి మనం లాస్ట్ టైం లాగా కాకుండా ఎక్కువ సంఖ్యలో వచ్చి మనం అందరం ఓటు వేయాలి. ఆ రోజు ఎట్లాగో అందరికీ సెలవు ఉంటుంది, గవర్నమెంట్ సర్వెంట్ అయినా ఎవరైనా అందరికీ ఆ రోజు సెలవు ఉంటుంది. సెలవు రోజు ఇంట్లో కూర్చోకుండా మనం బయటికి వచ్చి ఓటు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు బయట కొంత టెంపరేచర్ ఎక్కువ ఉంది, సో అందుకనే ఆ, పదకొండు కానీ పన్నెండు ఆ, గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు టెంపరేచర్ బయట నలభై రెండు నలభై మూడు శాతం ఉండడం డిగ్రీ ఉండడం వల్ల మీరు కొంత ముందుకి వచ్చి, ఎందుకంటే మన ఓటింగ్ కూడా ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఏడు గంటల నుంచి పది గంటల వరకు ఈజీగా మనం అందరం అక్కడికి వచ్చి ఓటు వేయవచ్చు. మన కాన్స్టిట్యుయెన్సీలో నాలుగు గంటల వరకు ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమందికి అపోహలు ఉంటాయి, ఈ నాలుగు గంటల వరకే జరుగుతూ ఉంది కాబట్టి మాకు ఓటు వేయడానికి అవకాశం రాదు. కానీ విషయం ఏంటంటే నాలుగు గంటల వరకు పోలింగ్ స్టేషన్ కేంద్రంలో ఒకవేళ వంద మంది ఉన్నా కూడా వంద మందికి ఓటు వేయడానికి అవకాశం ఇస్తాము. అంటే ఐదు గంటలు ఉన్నా కూడా ఐదున్నర గంటలు ఉన్నా కూడా ఓటు కూడా జరుగుతుంది. సో కొంతమంది అట్లా అపోహల్లో ఉంటారు. అందుకనే మనం అందరం వచ్చి ఓటు వేయాలి. ఓటు వేయడానికి చాలా తక్కువ టైం పడుతుంది. లాస్ట్ టైం కంటే ఈసారి ప్రతి పోలింగ్ స్టేషన్లో హీట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ టెంట్ కానీ, సామియానా కానీ, ఫ్యాన్ కానీ, కూల్ డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా ప్రతి పోలింగ్ స్టేషన్లో కరెంట్, ఎలక్ట్రిసిటీ, ఫ్యాన్ అని పెట్టడం జరిగింది. అంటే ఓటర్ ఎవరైనా వస్తే ఆ ఓటర్కి ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడడానికి బాధ్యత మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్. అందరూ వచ్చి ఓటు వేయాలి. దీంట్లో media, print media, electronic media, అట్లాగే మన వాలంటీర్స్, ఈవెన్ పొలిటికల్ పార్టీ నుంచి కూడా అందరు ఉన్నారు. సో అందరితో మా రిక్వెస్ట్, ఓటు సంఖ్య, ఓటు శాతం ఈసారి.